ఆయన చేత కాదు ఆయన. అయితే ఇక్కడ ఉన్న ప్రజెంట్ డిఈ ఉన్నాడు, ఆయన పేరు సత్యనారాయణ. ఆయనకి ఎఫ్ఎస్సి ఇయ్యమని చెప్పి నేను ఎఫ్ఎస్సి ఏమని చెప్పి నేను మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి నేను రిక్వెస్ట్ చేసిన సార్. ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి రాహుల్ బొజ్జ గారికి చెప్పినాను, ప్రశాంత్ పాటిల్ గారు చెప్పినాను. ఇప్పుడు నేను వారు కూడా రికమెండ్ చేసిరేమో రమేష్ గారు, ఇంతవరకు అయితే లేదు. వీరికేమో కోదాడ చూడాలి, హుజూర్నగర్ చూడాలి, సూర్యాపేట చూడాలి, అట్లా ఇబ్బంది అవుతుంది సార్. అది వర్క్ అవుతలేదు, అందుకోసమని.
సరే రవి గారు, sir, you feel that this is justified proposal?
కాలం జరిగిపోయింది. అందువల్ల ఈ హయాంలోనే ఈ నల్లగొండ జిల్లాకు ఎస్ఎల్బిసి టన్నలు మరి ఢిల్లీ ఎత్తిపోతల పథకం పూర్తి కావాల్సిన బాధ్యత ఇవాళ ముఖ్యంగా వారి భుజస్కంధాల మీద ఉన్నది. సరే, ముఖ్యంగా మరి ఫ్లోరైడ్ పీడిత ప్రాంతాలు మునుగోడు నియోజకవర్గం, మరి గత సమావేశంలో కూడా మనం బ్రాహ్మణవెల్లాల నుండి కృష్ణాపురం వరకు కాలువని మరి ల్యాండ్ అక్విజిషన్ తోని మనం ప్లాన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి శివన్నగూడెం ప్రాజెక్ట్ నుండి రాచకొండ రిజర్వాయర్ ఒకటి ప్రతిపాదన కూడా గతంలో చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా అంశాలు ఆలోచన చేయాలి. ముఖ్యంగా సాగునీటి ప్రాజెక్టుల విషయంలో భూ నిర్వాసితులు, ఎందుకంటే ఇప్పటికీ శివన్నగూడెం ప్రాజెక్టు కింద మరి నాలుగైదు గ్రామాలు మునిగిపోతా ఉన్నాయి. మరి చాలా మంది రైతులు పాపం భూములు కోల్పోయిన వాళ్ళు మరి ఇంకా కూడా వారికి మరి మరి నష్టపరిహారం ఇవ్వనటువంటి వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా వారికి మరి ఇల్లు కానీ వారి కేటాయించడంలో కొంత ఆలస్యం జరుగుతూ ఉంది. కాబట్టి దాన్ని కూడా కొంత ఆలోచన చేయాలని సందర్భంగా మరి గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో ఒక అంశం ఏంటంటే
మొదలు పెడదాం అనుకుంటున్నా సార్. ఆ ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ఏదైతే గోడ ఉందో దాన్ని ఒక ఇరవై ఫీట్లకి వెనకాల జరపగలిగితే అది మంచి స్పేషియస్గా ఉంటుంది. మండల కేంద్రం కాబట్టి అక్కడ మీకు కూడా సో ఆ మండల ప్రజలు కూడా వాళ్ళు వారు మీకు రుణపడి ఉంటారు సార్. సో కాబట్టి ఈ ఆర్అండ్బి గెస్ట్ హౌస్ గోడను కొంచెం ఒక ఇరవై ఫీట్ల వెనకాల జరిపే ప్రయత్నం మీరు చేయించ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా, అదేవిధంగా మంత్రులుకి నేను విన్నవించుకునేది ఏంటంటే, ప్రజాపాలనలో భాగంగా నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ఒక రెండు ఊర్లు, ముఖ్యంగా డొంకతాండ, అదేవిధంగా బోయగూడెం, వీరి వీరి అప్లికేషన్స్ కొన్ని మిస్ప్లేస్ అవ్వడం జరిగినాయి. అవి అప్లోడ్ అవ్వ అవ్వలేదండి. దానివల్ల వారికి ప్రభుత్వం నుంచి వచ్చే కొన్ని పథకాలు చేరడం లేదు. కాబట్టి ఆ వెబ్సైట్ ఓపెన్ చేయించేందుకు కలెక్టర్ గారు ఇప్పటికే కృషి చేస్తున్నారు. కానీ
సార్, ఇందిరమ్మ ఇండ్ల శాంక్షన్ సార్, ఇందిరమ్మ ఇండ్ల యొక్క పురోగతి ఈ రోజే గౌరవ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మరియు విప్ గారు సైదాపూర్ గ్రామంలో మొదటి ఇంటిని గృహప్రవేశం కూడా చేశారు సార్. ఆ ఇంటి వాళ్ళ సంతోషం చాలా ఆనందోత్సవాలతోటి మొత్తం గ్రామం గ్రామం ఒక పండుగలాగా చేసుకున్నారు. వారు అక్కడ చేసుకొని ఇన్ఛార్జ్ మంత్రి ఇక్కడికి రావడం జరిగింది. జిల్లాలో గ్రౌండింగ్ రాష్ట్రంలోనే రెండో స్థానంలో ఉన్నాం సార్. రంగారెడ్డి తర్వాత నెక్స్ట్ జిల్లా యాదాద్రి భువనగిరి జిల్లా. ఇచ్చిన ఇండ్లని వాళ్ళు కట్టుకోవడానికి మా ఎంపీ గారు కూడా తరచూ చెప్తుంటారు, శాంక్షన్ ప్రొసీడింగ్స్ ఇవ్వడం కంటే కూడా గ్రౌండింగ్ అయిపోయి వాళ్ళు కంప్లీట్ చేసుకున్నప్పుడే ఈ స్కీమ్ యొక్క సార్థకత ఉంటుందని. దానికి జిల్లాలో శరవేగంగా ఈ పనులని స్టార్ట్ చేశాం. రంగారెడ్డి జిల్లా ప్రథమ స్థానంలో ఉంది, యాదాద్రి సెకండ్లో ఉంది సార్. గ్రౌండింగ్ స్టేజ్ బాగా స్పీడప్ చేశాం సార్. త్వరలోనే ఇండ్లని పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం సార్. దీంట్లో ఫేజ్ వన్లో six seven sixty two, phase టూలో eight thousand one ninety one, total eight thousand nine fifty three sir. అదేవిధంగా దీనికి సంబంధించి ఫస్ట్ ఫేజ్లో కూడా ఐదు వందల ఐదు ఇండ్లు సెవెన్ సిక్స్టీ ఎయిట్ టూకి ఆల్రెడీ ఆ మార్కౌట్ ఇచ్చారు. Basements three sixty two complete అయిపోయాయి. One thirty eight.
ఈ అంశం మీద ప్రత్యేకంగా దృష్టి సారించున్నాం సార్. ఫర్టిలైజర్ విషయానికి వస్తే జిల్లాలో ఫర్టిలైజర్ అవైలబిలిటీ కావాల్సినంత అవైలబుల్ ఉన్నది sir. Total thirty seven thousand metric ton, urea seventeen thousand metric ton available ఉంది సార్. రెగ్యులర్ మానిటరింగ్ చేసి మండలాల్లో సొసైటీలు కావచ్చు, ప్రైవేట్ డీలర్స్ కావచ్చు, వాళ్ళ దగ్గర ఫర్టిలైజర్ అవైలబిలిటీ చాలా ప్రత్యేకంగా డైలీ మానిటర్ చేసి జిల్లా వ్యవసాయ శాఖ అధికారి వాళ్ళ బృందం మానిటర్ చేస్తూ మనం ఆ ఫర్టిలైజర్ పొజిషనింగ్ కూడా ప్రత్యేకంగా చూస్తూ ఉన్నాం సార్. ఒక కంప్లైంట్ మెకానిజం కూడా పెట్టుకున్నాం సార్. ఎక్కడైనా కంప్లైంట్ వస్తే వెంటనే టీమ్స్ విజిట్ చేసి సీడ్స్ కానీ ఫర్టిలైజర్స్ కానీ మేము దాంట్లో ట్యాకిల్ చేస్తూ ఉన్నాం సార్. Next please. మహిళా శక్తి, మహిళా శక్తిలో భాగంగా సార్ టోటల్ మనకి one lakh seventy nine thousand groups ఉన్నాయి సార్. లాస్ట్ ఇయర్ మనం ఫైవ్ థర్టీ ఎయిట్ క్రోర్స్ వారికి బ్యాంక్ లింకేజ్ కింద ఇవ్వడం జరిగింది సార్. అదేవిధంగా వడ్డీ లేని రుణాల కింద మనం ఇరవై ఆరు కోట్లు వాళ్ళకి వడ్డీ లేని రుణాలు అది రీంబర్స్మెంట్ చేయడం జరిగింది సార్. మైక్రో ఎంటర్ప్రైజెస్ కింద మనం ఎయిటీ నైన్ పర్సెంట్ అచీవ్మెంట్ ఉంది సార్. యూనిఫామ్ స్టిచ్చింగ్ ప్రత్యేకంగా గత సంవత్సరం నుంచి స్టార్ట్ చేసిన ఈ
పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ గారు ఇరిగేషన్ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మా జిల్లా మంత్రివర్యులు వెంకటరెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు ఒక కలలాగానే మిగిలిపోయినటువంటి ప్రాజెక్టు, లక్ష ఎకరాలకు సాగునీళ్ళు ఇచ్చేటువంటి ప్రాజెక్టు, చాలా వేగంగా ఆ ప్రాజెక్టులకు నీళ్లు తెచ్చుకొని గ్రౌండ్ వాటర్ పెంచుకోవడంతో పాటు మేము కొన్ని చెరువులు కూడా నింపుకోగలిగినాం సార్. ల్యాండ్ అక్విజిషన్ కూడా వేగంగా పూర్తవుతుంది. మీరు ఇంకా కొద్దిగా మా పైన శ్రద్ధ కొంచెం ప్రేమ చూపిస్తే ఆ ప్రాజెక్ట్ను మా మంత్రి గారి ఆధ్వర్యంలో వేగంగా ల్యాండ్ ఎక్విజిషన్ పూర్తి చేసుకొని మా ప్రాంతానికి నీళ్ళు ఇచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సార్ కొంచెం దానికి ల్యాండ్ ఎక్విజిషన్ మిగతా వర్క్స్కు కొద్దిగా ఫండింగ్ వేగంగా ఇప్పించాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ, దాంతోపాటు IT పామ్ల లిఫ్ట్.
అడ్లూరి కుమార్ లక్ష్మణ్ గారికి, పెద్దలు మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, వెంకటరెడ్డి గారికి, సహచర ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, వేదిక వంటి అధికారులందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ముఖ్యంగా అన్న ఒక్క నిమిషం అన్న, గతంలో కూడా ఇద్దరు మంత్రులతోటి మా నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా సస్యశ్యామలమైతే నమ్మకంతో మొన్న గౌరవ మంత్రివర్యులు మా ఆన్లైన్ వర్గానికి గంధమల్లు ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకో చిన్నదన్న, కాళేశ్వరం ఫిఫ్టీన్ ప్యాకేజు ఒక ల్యాండ్ ఎక్విజిషన్ పూర్తయింది. ఎనిమిది కిలోమీటర్లు కాలదవుతాయి, ఇరవై చెరువులు ఇంతే అన్న. అది ఏఎంఆర్ కాంట్రాక్ట్ లో రెండు వేల పద్దెనిమిది డిపిఆర్ ఉండడం వల్ల ఆ కాంట్రాక్ట్ చేయలేకపోతుంది. గతంలో కూడా మన అధికారులు నోటీస్ ఇచ్చారు. అది ఒక ఎనిమిది కిలోమీటర్లు మీరు పర్మిషన్ ఇచ్చి మళ్ళీ కొత్త డిపిఆర్ చేస్తే ఇరవై చెరువులు సస్యశ్యామలం అయితేనా శాశ్వతంగా మండలం మొత్తం రైతులకు పెద్ద ఎత్తున లాభం జరుగుతుంది. కాబట్టి అదొకటి ఆ Kaleshwaram fifteen package A M R contract cancel చేసి ఎనిమిది కిలోమీటర్లు కొత్త డిపిఆర్ ఇస్తే మా ఇరవై చెరువులు ఎంతైనా. అదేవిధంగా ఇంకోటి, రైతుల నుంచి ఇంత పెద్ద ఎత్తున రుణమాఫీ చేస్తాం కానీ గతంలో ఏపీబీజీబీ గ్రామీణ బ్యాంక్ ఉండడం వల్ల
సంబంధించినటువంటి సారీ ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి రివ్యూ మీటింగ్లో భాగంగా ముఖ్యంగా అగ్రికల్చర్కి సంబంధించినటువంటి మూడు జిల్లాలకు సంబంధించిన జేడీఏలు ఏదైతే అగ్రికల్చర్ వ్యవసాయానికి సంబంధించినటువంటి రైతులకు అన్నదాతలకు యూరియా పరంగా కానీ ఫెర్టిలైజర్ పరంగా కానీ మన గౌరవ శాసనసభ్యులు, గౌరవ ఎమ్మెల్సీ సభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, పెద్దలు, మంత్రులు, గౌరవ మంత్రివర్యులు ఉన్నారు కాబట్టి మీ మీ జిల్లాకు సంబంధించినటువంటి రైతులకు ముందస్తుగా మన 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 మండలాల్లో కూడా మన నియోజకవర్గాల్లో కూడా ఏ విధంగా మన ఎరువుల సరఫరాకు క్లుప్తంగా వారు వారి యొక్క ఆ సబ్జెక్టు ఆ యొక్క జేడీని చెప్పాల్సిందిగా నల్గొండ జిల్లాకు సంబంధించిన అగ్రికల్చర్ జేడీని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
స్వతంత్ర భారతదేశ చరిత్రలో అందరూ తినగలిగే edible good quality fine rice ఇవ్వడం మొదలు పెట్టాము. మేము సన్నబియ్యం కార్యక్రమం మొదలు పెట్టాము. ఇది భారతదేశంలో మరో చోట జరగడం లేదు. అంటే మనం ప్రజాప్రతినిధులైనా అధికారులైనా ఇది ఎంత గొప్ప కార్యక్రమం మరోమారు చెప్పక తప్పదు. జనాభాలో ఎనభై నుంచి ఎనభై నాలుగు పర్సెంట్ జనాభాకి ఆరు కిలోలు సన్నబియ్యం ఉచితంగా ఇస్తూ కడుపు నిండా భోజనం పెట్టే, అన్నం పెట్టే కార్యక్రమాన్ని ఫుడ్ సెక్యూరిటీ, ఆహార భద్రత కల్పించిన ప్రభుత్వం మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయం మనం మరోమారు గుర్తు చేసుకుందాం. సన్న బియ్యం లాంచ్ చేసిన చాలా సక్సెస్ఫుల్ అయింది. మరి.
చిట్యాల, భువనగిరి, మళ్ళీ దేవదేవిపేట రెండో వరకు ఇవన్నీ కూడా two fifty crores each package. ఒక టెన్ ప్యాకేజ్ రేపు ఫైనల్ చేస్తున్నాం. రేపు పొద్దున లెవెన్ ఓ క్లాక్ రివ్యూ ఉన్నది. నిన్ననే రివ్యూ చేశాను. మన నల్గొండ జిల్లాలో మండలం నుంచి డిస్టిక్ హెడ్ క్వార్టర్కి వచ్చి అన్ని రోడ్లను కూడా డబల్ రోడ్లు చేస్తానికి యామ్లో ఫస్ట్ పేజీలో పది రోడ్లు తీసుకుంటే ఉమ్మడి నల్గొండ జిల్లాలో నాలుగు మూడు నాలుగు ప్యాకేజ్ ఇవ్వడం జరిగింది టూ హండ్రెడ్ క్రోర్స్. లాస్ట్ ఎయిటీన్ మంత్స్కి ఒక పదమూడు వందల కోట్లు శాంక్షన్ చేశారు.
ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా సరే మన జిల్లాకు ప్రియారిటీనిస్తూ రోడ్ల విషయం పంచాయతీ కూడా పంచాయతీ రాజ్ కూడా హ్యాండ్ రోడ్లు తీసుకుంటున్నాం. దాన్ని కూడా అన్ని విలేజ్ లెవెల్ నుంచి మండల్ లెవెల్ పీటీ లెవెల్గా మారుస్తామని తెలియజేసుకుంటూ, ఎన్ని చేసినా కలెక్టర్స్ ఆఫీసర్స్ మీ చేతిలోనే ఉన్నది. ప్రభుత్వానికి మంచి పేరు రావాలన్నా మీరేమాత్రం పొరపాటు చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. మీరేమైనా శాంక్షన్ చేసినా అమలు పరిచేది మీరే. మీరు ఏమైనా చెప్పాలన్నా మీకే చెప్తాం కలెక్టర్కు ఆఫీసర్స్కు. దాన్ని గ్రౌండ్ లెవెల్లో నిజమైన అర్హులకు అందే విధంగా పనిచేయాలని.